కూడా ఇదైతే ఫ్రెష్ స్టాక్ అండి. ఇది ప్రతిసారి ఓపెన్ చేసి చూస్తానండి, ప్రతి వీడియో లాస్ట్ వరకు చూడండి. ఇది టిష్యూ పట్టు శారీ అండి, కంచి టిష్యూ పట్టు శారీ. బార్డర్ వచ్చి మీకు ఇలా టిష్యూ కంచి బార్డర్ వచ్చింది. శారీ అంతా ఆల్ ఓవర్ డిజైన్ అండి. పళ్ళు అండి ఇది, ఇది పళ్ళు. శారీ మొత్తం అంతా ఇలా వచ్చిందండి, కంచి బార్డర్ వచ్చి వచ్చింది. మార్కెట్లో మూడు వేల ఎనిమిది వందల రూపాయలు అమ్ముతున్నారండి. ఈరోజు ఆఫర్లో ఓన్లీ రెండు వేల రూపాయలు అండి. టిష్యూ కంచి పట్టు శారీ అండి ఇది. రెండు వేల రూపాయలకి ఆఫర్లో ఇస్తున్నానండి. ఎవరికైనా కావాలంటే ఫాస్ట్గా బుక్ చేసుకోండి. నా వాట్సాప్ నెంబర్ వచ్చేసి nine four nine four nine zero three six four eight. నా షాప్ అడ్రస్ వచ్చేసండి ఉప్పాడ ఉప్పాడ కొత్తపల్లి యూనియన్ బ్యాంక్ పక్కనే ఉంటుందండి, శ్రీ లక్ష్మీ ప్రసన్న హ్యాండ్లూమ్స్ అని. ఎవరికైనా మేడం మీరు డైరెక్ట్గా వచ్చి మా షాప్ దగ్గర విజిట్ చేయొచ్చండి. ఉప్పాడ ఉప్పాడ ఐటమ్, ప్యూర్ ఉప్పాడ జామ్దాని ఐటమ్స్ ఉంటాయండి. ఉప్పాడ పట్టు సారీస్ ఉంటాయి, అలాగే వెడ్డింగ్ కలెక్షన్ పట్టు కంచి పట్టు సారీస్ ఉంటాయి, వెంకటగిరి సారీస్ ఉంటాయి, అండ్ ఆల్ మోడల్స్ అన్నీ ఉంటాయి మన దగ్గర. మా మ్యానుఫ్యాక్చరింగ్ ఐటమ్ వచ్చేసి ఉప్పాడ ఉప్పాడ జామ్దాని సారీస్ అండి. ఇవన్నీ కూడా మీకు కంచి పట్టు సారీస్ పెడుతుంటాము. ఎవరికైనా కావాలనుకుంటే గిఫ్ట్ పర్పస్ పెట్టుబడులు కాబట్టి ఎక్కువ తీసుకెళ్తుంటారు కాబట్టి ఇవి కూడా మేము తెప్పించి పెడుతుంటామండి. ఇది సారీ మొత్తం అంతా ఇలా వచ్చింది. ఇది బార్డర్ వచ్చి మీకు కంచి బార్డర్ అయితే వచ్చిందండి. ఇది ఇది పళ్ళు అండి. ఇది ఇది పళ్ళు. సారీ మొత్తం అంతా ఇలా ఆల్ ఓవర్ డిజైన్ అయితే వచ్చిందండి. సారీ ప్రైస్ వచ్చేసి మూడు వేల ఎనిమిది వందల రూపాయలు అండి. ఆఫర్లో ఓన్లీ రెండు వేల రూపాయలకి ఆఫర్ ఇస్తున్నానండి. రెండు వేల రూపాయలు అండి. ఎవరికైనా కావాలంటే ఫాస్ట్గా బుక్ చేసుకోవచ్చు. సారీ ప్రైస్ ఓన్లీ రెండు వేల రూపాయలు అండి. ఓన్లీ రెండు వేల రూపాయలు. నెక్స్ట్ కలర్ అండి, రెడ్ కలర్, టిష్యూ పట్టు శారీ అండి. పళ్ళు అండి ఇది. శారీ మొత్తం అంతా ఇలా వస్తుంది. కంప్లీట్ ఆల్ ఓవర్ డిజైన్ అండి ఇది. లైట్ వెయిటే వస్తుంది, వెయిట్ అయితే ఉండదండి, లైట్ వెయిటే వస్తుంది. మూడు వేల ఎనిమిది వందల రూపాయల శారీ అండి. ఆఫర్లో రెండు వేలకి ఇస్తున్నానండి. ఎవరికైనా కావాలంటే ఫాస్ట్గా బుక్ చేసుకోవచ్చండి. రెండు వేల రూపాయలు అండి శారీ ప్రైస్. నెక్స్ట్ కలర్ అండి. ఇవన్నీ కూడా బ్రైడల్ కలెక్షన్లాగా ఉంటుందండి. చాలా గ్రాండ్ లుక్ వస్తాయి. పళ్ళు అండి ఇది. బ్లౌజ్ వచ్చి ఇలాగ డాట్స్ వచ్చింది మీకు. శారీ మొత్తం అంతా ఇలా వచ్చిందండి. ఇది రెండు వేల రూపాయలు అండి శారీ ప్రైస్. ఎవరికైనా కావాలంటే ఫాస్ట్గా బుక్ చేసుకోవచ్చు. నెక్స్ట్ శారీ అండి. మొత్తం శారీ అంతా ఇలా వచ్చింది ఇది.
పళ్ళు అండి ఇది. సారీ మొత్తం అంతా ఇలా వచ్చింది. బార్డర్ వచ్చి కంచి బార్డర్ వచ్చిందండి ఇది. సారీ అయితే ఆఫర్లో ఉంది, సేల్లో పెట్టామండి. ఓన్లీ రెండు వేల రూపాయలు అండి. ఎవరికైనా కావాలంటే ఫాస్ట్గా బుక్ చేసుకోవచ్చు. చాలా లైట్ వెయిట్ ఉంటుందండి, స్మూత్ క్వాలిటీ అండి ఇది. రెండు వేల రూపాయలు అండి సారీ ప్రైస్. సారీ మొత్తం అంతా ఇలా వస్తుంది, ఫుల్ వీవింగ్. ఇది కంచి బార్డర్. మీరు ఎక్కడైనా చూడొచ్చు సారీ ప్రైస్. ఇవన్నీ కూడా మీకు మూడు వేల ఐదు వందలు మూడు వేల ఎనిమిది వందల రూపాయల వరకు మీకు బయట మార్కెట్లో అమ్ముతున్నారండి. మనం ఇచ్చే ప్రైస్ మంచి రీజనబుల్ ప్రైస్ అండి, హోల్సేల్ ప్రైస్ అండి. బ్లౌజ్ అండి ఇది. ఇది ఇది పళ్ళు వచ్చింది. సారీ మొత్తం అంతా ఇలా వచ్చింది. సారీ మొత్తం అంతా ఫుల్ డిజైన్, మొత్తం గోల్డ్ మీద వచ్చిందండి వీవింగ్ ఇది. రెండు వేల రూపాయలండి sari price. Sari price only రెండు వేల రూపాయలండి. ఎవరికైనా కావాలితే ఫాస్ట్గా బుక్ చేసుకోవచ్చు. కంచి టిష్యూ పట్టు సారీస్ అండి ఇవన్నీ కూడా. మొత్తం అంతా గోల్డ్ వీవింగ్ అండి. గోల్డ్ మీద మొత్తం వీవింగ్ వచ్చింది. ఇదంతా మీనా వీవింగ్ వచ్చింది. గోల్డ్ మీద సిల్వర్ డిజైన్. పళ్ళు అండి ఇది. పళ్ళు అంతా మీకు గోల్డ్ వచ్చిందండి ఇది. ఇలా గోల్డ్ డిజైన్ వచ్చింది. ఇది గోల్డ్ మీద సిల్వర్ డిజైన్ వచ్చింది బాడీ అంతా. బార్డర్ వచ్చి గ్రీన్ కలర్తో మీకు ఇలా కంచి బార్డర్ అయితే వచ్చిందండి. సారీ మొత్తం అంతా ఇలా వచ్చింది సారీ అండి. ఇది సేల్లో ఉందండి. ఎవరికైనా కావాలంటే ఫాస్ట్గా బుక్ చేసుకోవచ్చండి. ఓన్లీ రెండు వేల రూపాయలు. సారీ మొత్తం అంతా ఇలా వస్తుంది. ఇది పళ్ళు అండి. ఇది సారీ మొత్తం అంతా ఇలా వచ్చిందండి. ఇది సారీ అంతా కంప్లీట్గా ఆల్ ఓవర్ డిజైన్. ఇవన్నీ కూడా సేల్లో ఉన్నాయండి. ఏ సారీ తీసుకున్నా కూడా కంచి టిష్యూ పట్టు సారీ అండి ఇది. రెండు వేల రూపాయలకి ఆఫర్లు ఇస్తున్నామండి. ఎవరికైనా కావాలంటే ఫాస్ట్గా బుక్ చేసుకోవచ్చండి. రెండు వేలు అండి సారీ ప్రైస్. నెక్స్ట్ దానిలోనే ఇది ఒక కలర్. ఇదంతా సిల్వర్ డిజైన్ అండి. ఇది మొత్తం అంతా సిల్వర్ డిజైన్ వచ్చింది. పళ్ళు అండి ఇది. సారీ అంతా ఇలా వస్తుంది. బార్డర్ వచ్చి కంచి బార్డర్ వచ్చింది. పళ్ళు అండి. సో ఇది ఇది కూడా సేల్లో ఉందండి. ఇవన్నీ కూడా సారీ ప్రైస్ రెండు వేలు అండి. ఎవరికైనా కావాలంటే ఫాస్ట్గా బుక్ చేసుకోవచ్చు.
రీసెల్లర్స్ ఎవరన్నా ఉంటే కనుక మా డైలీ అప్డేట్స్ గ్రూప్స్ ఉండదండి. ఎవరికైనా కావాలనుకుంటే ఇంట్రెస్ట్ ఉంటే నా నెంబర్కి మెసేజ్ చేయండి, నేను రీసెల్లర్స్ గ్రూప్లో యాడ్ చేస్తాను. మంచి మంచి ప్రైజెస్ అయితే ఇస్తానండి, ఎవరో కూడా మిస్ అవ్వద్దు. నా దగ్గర వచ్చేసి ఉప్పాడ ఉంటుందండి, కంచిపట్టు ఉంటుంది, వెంకటగిరి ఉంటుంది, గద్వాలు ఉంటాయండి. ఆల్మోస్ట్ అన్ని ఐటమ్స్ ఉంటాయి, అన్నీ కూడా హోల్సేల్ ఇస్తానండి. అన్ని ఏరియాలన్నీ కూడా నాకు మగ్గాలు అయితే ఉన్నాయండి. మంచి మంచి ప్రైజెస్ ఇస్తాను, ఎవరు ఇవ్వలేని రేట్లు అయితే ఇస్తానండి. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే రీసెలర్స్ కానీ ఎవరైనా ఉంటే కనుక నా నెంబర్కి కాంటాక్ట్ చేయండి. రీసెలర్ గ్రూప్ అయితే ఉన్నదండి, వాళ్ళని యాడ్ చేస్తాను. డైలీ కలెక్షన్ వస్తే వస్తుందండి. మొత్తం సారీ అంతా ఇలా వస్తుంది. ఇది రెండు వేల రూపాయలండి. మీకు నాలుగు వేలు మూడు వేలు ఐదు వందలు పోసి కొంటున్నారండి. అటువంటి సారీ మనం ఇచ్చేది ఓన్లీ రెండు వేల రూపాయలకి ఇస్తున్నానండి ఈరోజు. దానిలోని ఇదో కలర్, మెజంతా మీద సిల్వర్ డిజైన్ విత్ కంచి బార్డర్ అయితే వచ్చింది. టిష్యూ పట్టు సారీ అండి ఇది, కంచి టిష్యూ పట్టు సారీ. ఇది పళ్ళు అండి. ఇది మొత్తం సారీ అంతా పళ్ళు ఎలా వచ్చింది. సారీ మొత్తం టోటల్గా సారీ మొత్తం అండి ఇది రెండు వేల రూపాయలు టిష్యూ పట్టు సారీ అండి, ఆఫర్లో ఉందండి రెండు వేల రూపాయలు. ఎవరికైనా కావాలితే ఫాస్ట్గా బుక్ చేసుకోండి. ఓన్లీ టూ థౌసండ్ రూపీస్ అండి sari price, only two thousand rupees. Next దానిలోనే ఇది ఒకటి గ్రీన్ కలర్ మీద గోల్డ్ డిజైన్. ఇది పళ్ళు అండి. ఇది మీరు ఎక్కడైనా కంపేర్ చేసుకోవచ్చండి ప్రైజెస్. మనం ఇచ్చే ప్రైజెస్ ఎక్కడా కూడా మార్కెట్లో ఎవరూ ఇవ్వలేరండి. మీరు డైరెక్ట్ కాంచీపురం వెళ్ళినా కూడా మీకు ఈ ప్రైజెస్ కూడా అక్కడ మీకు దొరకవు. నేను ఇచ్చే ప్రైజెస్ ఎక్కడైనా కంపేర్ చేసుకోవచ్చండి. సారీ ప్రైస్ ఓన్లీ రెండు వేల రూపాయలండి. ఇవన్నీ కూడా గిఫ్ట్ పర్పస్కి గట్రా చాలా గ్రాండ్ లుక్ వస్తాయండి. మ్యారేజెస్కి, చిన్న చిన్న పార్టీస్కి కూడా మీకు మంచి లుక్ వస్తాయి సారీస్ ఇవి. రెండు వేల రూపాయలు అంటే ఈరోజు మీకు సిల్ సిల్క్ సారీస్ కూడా రావట్లేదండి. అటువంటిది కంచిపట్టు సారీ వస్తుంది మీకు రెండు వేల రూపాయలకి. ప్రతిదీ కూడా మీకు చాలా గ్రాండ్ లుక్ వస్తాయండి ఇవన్నీ కూడా. సారీ మొత్తం అంతా చూడండి, ఇలా అంతా గోల్డ్ డిజైన్ వచ్చింది, అలా అందులోనే మీకు మీనా డిజైన్ వచ్చిందండి. ఇది ఇది పళ్ళు. సారీ మొత్తం అంతా ఇలా వచ్చిందండి. ఇది లెవెండర్ కలర్ మీద మీకు gold design with Kanchi border. సేల్లో ఉందండి, ఓన్లీ రెండు వేల రూపాయలు. ఎవరికైనా కావాలితే ఫాస్ట్గా బుక్ చేసుకోవచ్చండి. సారీ ప్రైస్ ఓన్లీ రెండు వేల రూపాయలు అండి, ఓన్లీ రెండు వేల రూపాయలు. మనం ఇచ్చే ప్రైజెస్కి అయితే ఎవరు ఇవ్వలేరండి. పళ్ళు అండి ఇది. సారీ మొత్తం అంతా ఇలా వస్తుంది.
మీకు చాలా గ్రూపుల్లో కూడా మీకు వీవింగ్ మిస్టేక్లు అని చెప్పేసి ఈ రేట్లకి ఇస్తున్నారు. కానీ మనం ఇచ్చేది ఫ్రెష్ శారీస్ అండి ఇవి. ఎక్కడా కానీ వీవింగ్ మిస్టేక్లు కానీ డ్యామేజ్లు కానీ అటువంటి ఏమీ ఉండవండి.